బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. దక్షిణాఫ్రికాలో జరగబోయే జీ ట్వంటీ సదస్సును అమెరికా బహిష్కరించినట్లు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం పెద్ద సంచలనంగా మారింది. అమెరికా తరపున ఒక్క అధికారి కూడా హాజరు కాబోరని ట్రంప్ స్పష్టం చేయడంతో దక్షిణాఫ్రికా ప్రభుత్వం మరియు ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. దక్షిణాఫ్రికా అధికారులు ఈ నిర్ణయాన్ని సామ్రాజ్యవాద జోక్యం, అహంకార ధోరణి అని అభివర్ణించారు. అమెరికా నాయకులు చేసిన ఆరోపణలు పూర్తిగా తప్పుడు మరియు ఆధారరహితమైనవని, మా దేశంలో జాతి వివక్ష లేదు, వర్ణ వివక్ష వల్ల ఏర్పడిన అసమానతలను తొలగించడమే మా చట్టాల ఉద్దేశం అని ఏఎన్ సెక్రటరీ జనరల్ ఫికేలి ముబాలూలా స్పష్టం చేశారు. అతను ఇంకా అన్నారు, ట్రంప్ యంత్రాంగం మా సార్వభౌమాధికారాన్ని గౌరవించడం లేదు. అమెరికా పాల్గొనకపోయినా జీ ట్వంటీ సదస్సు యథావిధంగా కొనసాగుతుంది. మేము ఎవరికి వంగిపోము, మా నిర్ణయాలు మా దేశ ప్రయోజనాల కోసం మాత్రమే అని చెప్పుకొచ్చారు. మరోవైపు ట్రంప్ మాత్రం దక్షిణాఫ్రికా ప్రభుత్వం శ్వేతజాతి రైతులను అన్యాయంగా వేధిస్తుందని ఆరోపించారు. ఆఫ్రికా నేర్ కమ్యూనిటీపై దాడులు, భూముల స్వాధీనం వంటి చర్యలకు ప్రభుత్వం మద్దతు ఇస్తుందని ఆయన విమర్శించారు. అలాంటి దేశంలో జీ ట్వంటీ సదస్సు జరగడం అవమానకరం అంటూ ఆయన బహిష్కరణ నిర్ణయం తీసుకున్నారు. నవంబర్ ఇరవై రెండు నుండి ఇరవై మూడు వరకు జరగబోయే జీ ట్వంటీ సదస్సు ఇప్పుడు ఈ వివాదంతో మరింత రాజకీయ వేడి తెచ్చుకుంది. ట్రంప్ బహిష్కరణ నిర్ణయం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. దక్షిణాఫ్రికా అమెరికా సంబంధాలపై ఇది కొత్త ఉద్రిక్తతకు దారితీయవచ్చని నిపుణులు చెబుతున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.